అందరికీ నమస్కారం. బల్లి కళ్యాణ చక్రవర్తి దివంగత తిరుపతి ఎంపీ బల్లి దుర్గాప్రసాద్ గారి కుమారుడు. ఏ ముహూర్తానికి ఆ పేరు పెట్టారో కానీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతిలో ఆయన నిజంగానే బలైపోతా ఉన్నాడు. అలనాడు వామనుడి చేతిలో లోక కళ్యాణం కోసం బలి చక్రవర్తి పాతాళానికి అణచివేయబడితే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గర్వం అహంకారంతో పాతాళానికి బల్లి దుర్గాప్రసాద్ గారి కుటుంబాన్ని రాజకీయంగా పాతాళానికి తొక్కివేసే ప్రయత్నాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నారు, బల్లి దుర్గాప్రసాద్ గారి కుటుంబానికి ఎంపీ టికెట్ ఇవ్వడం కుదరదు, ఎమ్మెల్సీ టికెట్ ఇస్తాము అని చెప్పేసి. తిరుపతి ప్రజలే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా బల్లి దుర్గాప్రసాద్ గారి కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబానికి ఎంపీ టికెట్ కేటాయించాలని చెప్పేసి అందరూ ఆశపడ్డారు. కానీ వాళ్ళ ఆశల మీద నీళ్లు చెల్లుతూ ఈరోజు ఎంపీ టికెట్ కేటాయించడం కుదరదు, ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చే పరిస్థితి. ఏదైతే అది అనౌన్స్ చేయడానికి వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఒకరి మీద ఒకరు వంతులు వేసుకుంటున్నారు. నువ్వు చెప్పమంటే నువ్వు చెప్పమంటే అంటే వాళ్ళకు కూడా ఇష్టం లేదు. అంటే అది చెప్పే వార్త మంచి వార్త కాదు, అంటే ప్రజలకు ప్రజల అభిప్రాయాలకు విరుద్ధంగా ఉన్నటువంటి వార్త. కాబట్టే వాళ్ళు ఒకరి మీద ఒకరు వంతులు వేసుకుని నువ్వు చెప్పమంటే నువ్వు చెప్పమంటే చెప్పేసి ఒకరి మీద ఒకరు తోసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఎవరైతే ఆ ప్రకటించడానికి వచ్చినటువంటి నాయకుల మొహాల్లో ఒక్కరి మొహంలో సంతోషం లేదు, అందరి మొహాలు నల్ల మొహాలు, అందరి మొహాలు మాడిపోయినా కాలిపోయిన ట్యూబ్లైట్ మొహాలు అందరివి. ఎవరికి కూడా సంతోషం లేదు. ఎవరికి కూడా ఆ బహిరంగంగా మా నాయకుడు బల్లి దుర్గాప్రసాద్ గారి కుటుంబానికి న్యాయం చేయడానికి వచ్చాడు, వాళ్ళ కుటుంబానికి ఎంపీ టికెట్ ఇస్తున్నాం అని చెప్పేసి సంతోషంగా గర్వంగా చెప్పుకునే ధైర్యం ఒక్క నాయకుడు చేయలేకపోయాడు. అందరు కూడా విచారంగా మొహాలు పెట్టున్నారు, ఏదో ఒక చెడు వార్త చెప్తున్నట్టు మొహాలు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఎమ్మెల్సీలను రద్దు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించున్నారు. గతంలో మంత్రివర్గంలో పనిచేసినటువంటి మంత్రులను కూడా కొంతమంది ఎమ్మెల్సీ కింద నామినేట్ అయినటువంటి మంత్రులను కూడా తీసి పక్కన పెట్టి రాజీనామాలు చేయించాడు. ఎందుకంటే శాసన మండలిని రద్దు చేస్తా ఉన్నాం, ఎమ్మెల్సీలు వద్దని చెప్పేసి సాక్షాత్ ముఖ్యమంత్రి గారే చెప్పారు. మరి ఈయనకి ఎమ్మెల్సీ ఎక్కడి నుంచి తీసుకొస్తారని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఆ విషయం పక్కనున్న ఎమ్మెల్యే కానివ్వండి, పక్కన ఉన్న ఉప ముఖ్యమంత్రి గారు అందరికీ తెలుసు, ఈయనకి ఎమ్మెల్సీ ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. కాబట్టి వాళ్ళు కూడా ఏదో విషాహారంగా విషాదకరంగా మొహాలు పెట్టి ఏదో ఆయన ముఖ్యమంత్రి గారు రాసిచ్చిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో అది చదివేసి వాళ్ళ పాటు వాళ్ళు వెళ్ళిపోయారు. మరి ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి చనిపోతే ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి మా నాన్న చనిపోయారు, నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి అని చెప్పేసి మీరు ఎలా అడిగారు?
ఆ రోజు సోనియా గాంధీ గారు మీకు కేంద్ర మంత్రి పదవి ఇస్తాం, పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తే దాన్ని తొంగలో తొక్కేసి మీరు ఢిల్లీ అహంకారం, సోనియా గాంధీ అహంకారం, రాష్ట్రం పట్ల అహంకారం చూపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం పట్ల, వైఎస్ రాజశేఖర రెడ్డి పట్ల కనీస చిత్తశుద్ధి కానివ్వండి, అదేవిధంగా జాలి లేదని చెప్పేసి మీరు ప్రచారం చేసుకుని ఓదార్పు యాత్రలు కూడా రాష్ట్రం మొత్తం కూడా తిరిగి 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 ప్రజలను మభ్యపెట్టి జాలి, కరుణ ఇవన్నీ కూడా చూపించుకొని ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు. మరి ఇదే సూత్రం బల్లి దుర్గాప్రసాద్ గారి కుటుంబానికి ఎందుకు వర్తించదు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నాను. మీ పాటికి మీరు ఎవరో దారిని పోయే గురుమూర్తిని తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా నిలబెడతా ఉన్నారు. Telugu Desam party, Janasena, B J P, C P I, C P M ఇలాంటి మిగతా పార్టీ వాళ్ళ అభ్యర్థులు నిలబెడితే, అయ్యా బల్లి దుర్గాప్రసాద్ గారు చనిపోయారు, వాళ్ళ కుటుంబం తరఫున వాళ్ళ కొడుక్కో లేదా వాళ్ళ భార్యకో టికెట్ ఇస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా పోటీ నుంచి విరమించుకోండి అని చెప్పేసి మీరు వైసీపీ అధినేతగా అన్ని పార్టీలను కూడా రిక్వెస్ట్ పెట్టి అందరి చేత విత్డ్రా చేపించి బల్లి దుర్గాప్రసాద్ గారి కుటుంబాన్ని ఏకంగ్రీవంగా గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంటే అది గాలికి వదిలేసి మీరే అభ్యర్థిని నిలబెట్టి దారిని పోయి ఎవరో గురుమూర్తిని తీసుకొచ్చి మీరు అభ్యర్థిని నిలబెట్టే ప్రయత్నం, ఇంతకన్నా దారుణమైన ఉందా? అంటే మీకు ముఖ్యమంత్రి సీటు ఇవ్వకపోతే అది ఢిల్లీ అహంకారం, సోనియా గాంధీ అహంకారం వద్దే. అదే మీరు ఈరోజు బల్లి దుర్గాప్రసాద్ గారు చనిపోతే వాళ్ళ కొడుకు టికెట్ ఇవ్వకుండా మీరు గురుమూర్తికి ఇస్తే అది జాలి కరుణ. అంటే ఎమ్మెల్సీగా ఆయనకి అవకాశం ఇస్తారంట. ఆయన కూడా చెప్పలేక చెప్పలేక ఏడవలేక మింగలేక కక్కలేక ఈరోజు బల్లి కళ్యాణ్ చక్రవర్తి కూడా మైకుల ముందుకు వచ్చేసి మాకు న్యాయం జరుగుతుందని చెప్పి సాహసపడుతుందని చెప్పే పరిస్థితి. ఎవరు ఆయన గురుమూర్తి? దారిని పోయి దానయ్య ఆయన్ని తీసుకొచ్చి ఆయన ఎప్పుడో పాదయాత్రలో ఉన్నప్పుడు ఆయన కాళ్ళకు మసాజ్ చేశాడని చెప్పేసి, ఫిజియోథెరపీ ఏదో పనులు చేశాడని చెప్పేసి, టెస్టులు చేశాడని చెప్పేసి ఆయనకి టికెట్ ఇస్తారా? మరి ఈయనేం చేయాలి? అంటే మీకు ఫిజియోథెరపీ టెస్టులు, మీ కాలికి చేసిన సేవల పాలిట పాలిటి విలువ కూడా బల్లి దుర్గాప్రసాద్ గారి ప్రాణం విలువ చేయదా జగన్మోహన్ రెడ్డి గారు? అంత విలువ కూడా చేయదా బల్లి దుర్గాప్రసాద్ గారి ప్రాణం? అంటే ఆయన మీ పాదాలకు ఆయన చేసిన సేవల పాటి విలువ కూడా బల్లి దుర్గాప్రసాద్ గారి ప్రాణం విలువ చేయదా? ఇది అహంకారం కాక ఇంకేంటి? మీ గర్వం కాక ఇంకేంటి? రాబోయే తిరుపతి ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పడానికి తిరుపతి ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. భారీ మూల్యం చెల్లించుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు సిద్ధంగా ఉండండి. తిరుపతి ప్రజలు మొత్తం కూడా విజయాన్ని డిక్లేర్ చేసుకున్నారు. తిరుపతి అభ్యర్థిగా పనబాక లక్ష్మిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మీరు నిలబెట్టినటువంటి గురుమూర్తి, దారిని పోయే దానయ్య గురుమూర్తిని ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. బల్లి దుర్గాప్రసాద్ గారి ఆత్మక్షోభ మీ పార్టీకి మీకు తగలక మానందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.